नमस्ते वाय न्यूज के स्वागत కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం పెద్దపూడి తహసీల్దార్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు తహసీల్దార్ సీతాపతి జెండా ఆవిష్కరణ చేసి మహనీయుల చిత్రపటాలకు నివాళులర్పించారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగ ఫలమే ఈనాటి మన శాంతియుతమైన జీవితానికి బాటలు వేసిందని వారు తెలియజేసిన అహింస మార్గంలో మన జీవన శైలిని కొనసాగించాలని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో పెద్దపూడి మండల రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు అనంతరం మీ మీడియాతో మాట్లాడిన పెద్దపూడి ఎంఆర్ఓ పెద్దపడి మండల పనిచేస్తున్న అధికారులకు ప్రజాప్రతినిధులకు రైతులకు అలాగే ఇతర సిబ్బందికి అందరికీ కూడా నా యొక్క స్వతంత్రద డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దిన శుభాకాంక్షలు పెద్దపడి మండలంలో అలా సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వ ప్రాధాన్యత అనుసరించి ప్రభుత్వం వారు శ్రీ జిల్లా కలెక్టర్ వారు మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన సూచనల మేరకు అన్నీ కూడా సత్తా పరిష్కరించాలని తెలియజేసుకున్నాను అదేవిధంగా రైతులకి ఇటీవల కాలంలో రీసర్వే సందర్భంగా అనేక ఇబ్బందులు కలిగాయని ప్రభుత్వం దృష్టికి వచ్చింది దాని మీద రైతుల దగ్గర నేరుగా వెళ్ళి ఆ సమస్యలు పరచుకోవడానికి ఒక అవకాశం ఇస్తూ ప్రజ రెవెన్యూ సలు నిర్వహించడానికి సెప్టెంబర్ నూట నుంచి ప్రభుత్వం నిర్ణయించింది దానికి షెడ్యూల్ అందరికీ తెలియజేస్తాం అందులో భాగంగా ప్రజలందరూ ఆ సదస్సులో పాల్గొని మరి ముఖ్యంగా రైతులు వారి గల సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఆ సదస్సులు ఏ రోజు వారి గ్రామంలో సదస్సు జరుగుతుందో ఆ సదస్సుకు హాజరై వారి యొక్క అభ్యంతరాలు తెలియజేసుకొని దరఖాస్తు దాఖలు చేసిన దాని మీద ఐదు రోజుల్లో చర్య తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా గతంలో జరిగిన రీసర్వేలో జరిగిన తప్పులకు ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందక్కలేదని దాని మీద ప్రభుత్వం వారు సూచనలు ఇచ్చారు ఆ సూచనల అనుగుణంగా ప్రతి సంవత్సరాన్ని పరిష్కారం చేయడం జరుగుతుందని అదేవిధంగా మండలంలో ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు సరే నేరుగా తహసీల్దార్ వారిని సంబంధించిన తెలియజేసుకున్నాను థ్యాంక్ యూ